Good morning daddies, good morning and kings, good morning. ఇప్పుడు మన డిక్యూసిసి EXCHANGE రిఫరల్ని నేను ఆల్రెడీ టెస్టింగ్ చేసుకుని ఒక ఫైవ్ మెంబర్స్ తోటి ఆ టెస్టింగ్ కంప్లీట్ చేసి ఉదయం నుంచి చేస్తున్నాను. దాంట్లో ఉన్న ఎర్రర్స్ క్లియర్ చేసి ఇప్పుడు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అవైలబుల్గా మార్కెట్లో రిఫరల్స్ ఇప్పుడు నా వాయిస్ తర్వాత ఇస్తారు. ఇంతకు ముందు ఇచ్చినవి ఏమైనా ఇచ్చి ఉంటే దాన్ని అలా పక్కన పెట్టి ఇప్పుడు తీసుకెళ్ళండి. నేను చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వింటే ఈజీ ప్రాసెస్లో రిజిస్ట్రేషన్ అయిపోద్ది. ఇది జాగ్రత్తగా వినండి, అప్పుడు మీరు ఏం చేసినా పర్వాలేదు. ముందు వినకుండా కొద్ది వినేసి మళ్ళీ పాత రిఫరల్ ఒకటి ఎవరో ఇచ్చారు మధ్యాహ్నం అని అక్కడికి వెళ్ళిపోయి చేసినంటే అవ్వదు. అవ్వకపోతే మళ్ళీ నన్ను అడగొద్దు. క్లియర్గా మన కోసం, మీకోసం, మనందరి కోసం చాలా క్లియర్గా ఇప్పుడు నేను మళ్ళీ చేసి మీకు ఇచ్చాను, ఇస్తున్నాను. ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని జాగ్రత్త వినండి. మీ సెల్ ఫోన్లో కుకీస్ ఉంటే ముందు అవి డిలీట్ చేయకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయకండి. కుకీస్ ఉండగా రిజిస్ట్రేషన్ చేస్తే మళ్ళీ అది ఓటీపీకి రిక్వెస్ట్ చేయడం ఇవన్నీ బోర్డులు వస్తాయి, సరిగా అవ్వకపోవడం ఇదంతా ఉంటుంది. మీ ఫోన్లో ఉన్న కుకీస్ అన్నీ ముందు డిలీట్ చేయకుండా ఈ ప్రాసెస్ చేయొద్దు. చేస్తే మళ్ళీ ఇది రాలేదని నన్ను అడగొద్దు. మీరు ఎవరికైనా సరే రిఫరల్ ఇస్తే ఈ విషయాన్ని క్లియర్గా చెప్పిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయమని చెప్పండి. ఇది చాలా ఇంపార్టెంట్. నాది అవ్వలేదు, నాది అవ్వలేదు, నాది ఇంకా మరి ఆ గొడవ వద్దు. కుకీస్ మొత్తం క్లోజ్ చేయి, అవన్నీ డిలీట్ చేసేయండి. ఆ కుకీస్ డిలీట్ చేసేసిన తర్వాత మీకు వచ్చినటువంటి రిఫరల్ లోపలికి వెళ్ళండి. ఈ రోజు వచ్చిన రిఫరల్ మీద మీకు రిఫరల్ ఎవరు ఇచ్చారో పేరు కనబడదు. రేపటి నుంచి మీకు వచ్చిన రిఫరల్ మీద కూడా మీకు రిఫరల్ ఇచ్చిన వారి పేరు కనబడుతుంది. ఇవాళ కనబడదు అంతే. ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్ళి మీ ఫోన్ నెంబరు, మీ నేము ఏది అడిగిందో అవి ఇవ్వండి. మెయిల్ అడుగుతుంది, ఆ మెయిల్ ఇచ్చేయండి. మీకు మెయిల్కి ఓటీపీ కూడా రాదు, ఆ ప్రాసెస్ కూడా ఉండదు. తర్వాత మీ పాస్వర్డ్ కూడా పెట్టేసుకోండి. సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ ఓకే చేసేస్తుంది. ఇది జాగ్రత్తగా చేయండి. దాని తర్వాత ఏం చేయాలో చెప్తాను, మళ్ళీ వినండి. ఇప్పుడు నేను అందులో నెంబర్ వన్ అని పెట్టాను. దాని మీద ముందు నేను చెప్పినట్టే చేయండి. మీరు ఓపెన్ చే మళ్ళీ రిజిస్ట్రేషన్ అయిపోయారు కదా, మళ్ళీ వెనక్కి వచ్చి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ డి Q exchange అని ఉంది, దాని పక్కన రైట్ సైడ్ మూడు గీతలు ఉన్నాయి, అది టచ్ చేయవద్దు. డి exchange మీద టచ్ చేయండి. టచ్ చేస్తే ఇప్పుడు మీకు రైట్ సైడ్ మూడు గీతలు వస్తాయి, దాన్ని టచ్ చేయండి. ఇప్పుడు ఫోటో నెంబర్ టూకి వెళ్ళండి. ఈ ఫోటో నెంబర్ టూలో ఇప్పుడు డి exchange పక్కన Q exchange పక్కన మూడు గీతలు ఉన్నాయి, దాని మీద టచ్ చేయండి. అప్పుడు మళ్ళీ ఓపెన్ అవుతుంది. మూడో ఫోటో చూడండి. ఈ మూడో ఫోటోలో రిఫరల్ డాష్ బోర్డ్ అని ఉన్నది. ఆ మూడు అక్కడ రాశాను కదా, అక్కడ ఆ డిఫర్ రిఫరల్ డాష్ బోర్డు మళ్ళీ ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇంకా మిగిలింది నాలుగో ఫో ఫోటో. ఈ నాలుగో ఫోటోకి వెళ్ళిన తర్వాత అక్కడ your referral link అని ఉంటుంది. ఆ your referral link అని తీసుకొని మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకొని ఇప్పుడు మీరు ఎలాగైతే చేశారో అలాగే యాజ్ it ఈజ్గా చెయ్యండి. చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోతాయి. సింపుల్గా చేశాను. మధ్యాహ్నం నుంచి ఉన్న చిన్న చిన్న ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లోజ్ చేసి అతి సామాన్యంగా మనకు వచ్చేటట్టు చేశాను. దీన్ని వారం రోజుల వరకు మీకు మీ మెయిల్కి ఓటీపీ రాదు, అవసరం లేదు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ రోజు కానీ మళ్ళీ ఓపెన్ చేస్తే ఓటీపీ అడగవచ్చు, అడగ దాన్ని వదిలేయండి. ఈ ఓటీపీ అనేది వారం రోజులు ఉండదు, ఇది క్లియర్. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయిన విషయం మరొకటి, మీ ఫోన్ నెంబర్ అనేది విధిగా అన్ని అకౌ ఎవరు జాయిన్ అయినా ఫోన్ నెంబర్ అడుగుద్ది, మెయిల్ కూడా అడుగుద్ది. కానీ మెయిలు ఒకే మెయిలు రెండు ఒకటి కంటే ఎక్కువ మందికి పనిచేయదు. ఒకరికి ఇచ్చిన మెయిల్ ఒక అకౌంట్కి వచ్చిన మెయిల్ మరో మరొక అకౌంట్కి పనికి రాదు. కానీ మీ ఫోన్ నెంబర్తో ఎన్నైనా చేయొచ్చు, మెయిల్స్ మాత్రమే మారుతాయి. ఫోన్ నెంబర్ అనేది ఒక కంపల్సరీగా అక్కడ కావాలి కాబట్టి ఒకే ఫోన్ నెంబర్ మీద మీరు ఎన్నైనా చేయొచ్చు. కానీ ఒక మెయిల్కి ఒకటే అవుద్ది. అంటే ఫోన్ నెంబర్లు పది పదిసార్లు ఒక ఫోన్ నెంబర్ని వాడారనుకోండి, పదిసార్లు ఒకే ఫోన్ నెంబర్ని వాడొచ్చు ఉదాహరణకి. కానీ పది ఒకే మెయిల్ని పదిసార్లు వాడలేరు, పది మెయిల్స్ పెట్టాలి. మెయిల్ కంపల్సరీగా కొత్తదై ఉండాలి, ఒక మెయిల్కి ఒకటే వస్తుంది. దీన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇందులో ఉన్నది. కంపల్సరీగా అందరూ వన్ వీక్ ఫ్రీగా మనం విడిచిపెట్టాం కాబట్టి మీకు ఎవరు కావాలో వాళ్ళందరికీ రిఫరల్ ఇచ్చుకోండి, ఎటువంటి ఫీ అవసరం లేదు. ఇంతకుముందు చెప్పినట్టు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఓకే.
ఈరోజు సాయంత్రం వరకు చేసిన వాళ్ళలో కొంతమందివి మెయిల్ పెట్టారు, ఓటీపీ పెట్టారు, అది పనిచేయలేదు, మళ్ళీ ఓపెన్ అవ్వలేదని ఉన్నాయి. అవి ఫోర్ హండ్రెడ్ అలా ఉంటే అన్నీ క్లోజ్ చేస్తాం, ఇంక ఇరవై ఐదే మిగిలి ఉన్నాయి. అలా ఓపెన్ కాలేనివి అవి రేపటికి అవి కూడా ఓపెన్ అయిపోతాయి. ఇంక మళ్ళీ ఆ పరిస్థితి రాదు. ఎవరికైతే ఓపెన్ అవ్వలేదో వాళ్ళకి ఒక ఛాన్స్, కొత్త మెయిల్తో చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ అయిపోద్ది. లేదు నాకు ఆ మెయిల్తోటే కావాలంటే రేపటి వరకు వెయిట్ చేయాలి. నా టీం ఉంది పోతుంది అనుకున్నప్పుడు కొత్త మెయిల్తో చేయండి. అవి కూడా మీకు ఆ ఇరవై ఐదు కూడా ఓపెన్ అయిపోతాయి. అలా నాలుగు వందల ప్రాబ్లమ్స్ వస్తే నాలుగు వందలు అన్నీ క్లోజ్ చేస్తాం. ఈ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని చెప్పేసి అది నైట్కి చేస్తారు, రేపు ఇవాళ రేపు అయిపోద్ది. అవి మాత్రమే ఉన్నాయి తప్ప మిగతా అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఓకే డాడీస్, దీని తర్వాత ఇది మీది ఏ రాష్ట్రం అని అడుగుతుంది కదా, మీరు ఏదైతే పిన్ కోడ్ ఇచ్చారో ఆ పిన్ కోడ్ని బట్టి ఆ పిన్ కోడ్ ఏ రాష్ట్రంలో ఉందో అది స్కాన్ చేసుకుంటుంది ఈ రోజుకి. రేపటి నుంచి మీరు ఎప్పుడు రేపైతే రేపే, ఎల్లుండి అయితే ఎల్లుండి మిమ్మల్ని స్టేట్ కూడా అడుగుతారు. కంట్రీ ఇస్తారు కదా ఇవాళ, ఇవాళ ఇచ్చేస్తారు మీరు, అది అడుగుతుంది. స్టేట్ కూడా అడుగుద్ది రేపటి నుంచి, ఎప్పుడైతే అప్పుడు అప్పటి నుంచి స్టేట్ కూడా ఇవ్వండి, మిగతా అంతా మామూలే. అలా చేయడం వల్ల ఈ స్టేట్కి అయితే ఒక టైప్ మైనింగు, మరొక స్టేట్కి అయితే డబుల్ మైనింగు, ఆ తర్వాత స్టేట్కి అయితే ట్రిపుల్ మైనింగ్ వస్తుంది. అది కూడా మీకు పెట్టేస్తాను అది కూడా. కాబట్టి మనం పక్క స్టేట్కి ఇస్తుంటే పెరుగుతుంది, మనం పక్క దేశానికి ఇస్తుంటే పెరుగుతుంటాయి. ఈ ఇన్కమ్ రేట్ అన్ని రకాల ఇన్కమ్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి అది కూడా జాగ్రత్త చూసుకొని ఏ ఏ స్టేట్కి ఇవ్వాలో చూసుకోండి. మీకు తెలిసి ఇదంతా ఎలా చేయాలో మీకు జాగ్రత్తగా చేసుకోండి. ఓకేనా? అన్ని చిన్న చిన్న ముక్కలు ఇస్తున్నానంటే పాయింట్ విడిపోకుండా. ఫ్రీ రెఫరల్స్, ఫ్రీ మైనింగ్, దాంట్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అని మీ గతంలో చెప్పాను. ఇంకా ఇంకా చాలా వస్తే చాలా చెప్తాను. అయితే ఇప్పుడు మీకు నేను ఒక గిఫ్ట్ టేబుల్ ఇస్తాను, ఒక అంటే ఒక పీడిఎఫ్ లాంటిది. ఏది క్యూ ఎక్స్చేంజ్లో కూడా గిఫ్ట్స్ పెట్టాను. ఏది ఫ్రీగా మనం అందులోకి వెళ్ళి చేసుకున్నప్పటికి కూడా గిఫ్ట్లు పెట్టాను. అవి ఒకసారి కింద పెడతాను చూడండి, అద్భుతంగా చేసేయండి. మీకు ఎంత ఎక్కువ కమ్యూనిటీ మీ కింద పెరిగిందో భవిష్యత్ అంత గొప్పగా ఉంటుంది. నేను మొన్నే చెప్పాను, అంతకుముందు చెప్పాను, ఫైనాన్షియల్ బోర్వెల్ వేస్తున్నారు మీరు అంటే సంపాదన బోర్వెల్. నీటి కోసం మనం బోర్వెల్ ఎలాగేస్తామో డబ్బుల కోసం మనం అలాగే ఇక్కడ బోర్వెల్ వేస్తున్నాము. దాని పేరే Q exchange referral mining బో మైనింగ్ బోర్వెల్. ఇది మీకు సంవత్సరాల తరబడి కాదు, మీ తర్వాత తరాలకు కూడా ఇన్కమ్ వచ్చేలా దీన్ని డిజైన్ చేశాను. ఎందుకంటే ఇది నా పాత కోరిక. కిబోలో నేను ఆశించి తయారు చేసుకున్నటువంటి ఒక సిస్టమ్ అనివార్య కారణాల వల్ల దేవుని తాలూకా చింతన వేరేలా ఉంది, నువ్వు చేయకు, నువ్వు ఇంకోలా చేయాలి, అది దీనికంటే గొప్పది అని నన్ను మిమ్మల్ని వేరే రూట్లో నడిపించి కొన్నాళ్ళు మనం ఇబ్బంది పడేలా చేసి ఒక కొత్త ప్లాన్ తీసుకొచ్చి నాకు అందించాడు ఆ దేవుడు. ఇప్పుడు మనం ఎవ్వరికీ లైబిలిటీస్ ఇందులో ఉండవు, ఫ్రీ రిఫరల్స్ ఇవన్నీ. మన దగ్గరున్న బీసీడీ మొత్తం అవుట్ తీసేస్తున్నాను నేను. ఇప్పుడు మీకు తరతరాలకి కూడా ఇన్కమ్ వస్తే నేను మీతో నేనున్నన్నాళ్ళు నా తర్వాత మీ తరాల వరకు నేను గుర్తుండాలి. నేను మీన్స్ నా కొడుకు గుర్తుండాలి. అంత గొప్పగా దీన్ని డిజైన్ చేశాను. అందుకే మీరు ఒక్క పైసా మీ దగ్గర తీసుకోకుండా అన్ని రకాల ఇన్కమ్స్ వచ్చేటట్టు చేశాను. ఇప్పుడు నేను పంపిస్తాను ఆ గిఫ్ట్లు ఏంటి అన్నీ చూడండి. మీకు రెఫరల్ మైనింగ్ అనేది ఇక్కడ మన కం మన తాలూకు exchange లో ఏ కాయిన్ ఎవరు అమ్మినా కొన్నా సరే మనకు వస్తూనే ఉంటుంది. ఇదే కాదు, అసలు ఊహించిన కొత్త విధానం కూడా మనం ఏది ఐపే తీసుకొచ్చాం. ఐపేకి మించింది మరొకటి ఉంది, అది నేను తర్వాత చెప్తాను. అంటే మీకు అందులో అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. ఇదే రిఫరల్ దానికి కూడా ఇదే రిఫరల్, మనకేం చేయవసరం లేదు. క్రిప్టో చరిత్రలో ఎవడు ఊహించింది, ఎవరు పెట్టింది, అటువైపు కూడా ఆలోచించిందా అని తీసుకొస్తున్నాను. ఇంకా వస్తుంది, నేను తీసుకొస్తున్నాను దాన్ని. దాని గురించి మనం ఆ కొత్త విషయం గురించి, కొత్త డెవలప్మెంట్ గురించి నేను ఇప్పుడు అక్టో నవంబర్ రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఇండియన్ డీకాయిన్ వజ్రోత్సవాల్లో ఇండియా మొత్తం నుంచి ఐదు వందల మందితో మనం వారం రోజుల పాటు వారోత్సవాలు, వజ్రోత్సవాల్లో నేను దాన్ని మీకు వివరంగా చెప్తాను. ఒక అద్భుతమే, మనకే కాదు క్రిప్టో చరిత్రలో ఒక కొత్త నూతన అధ్యాయం. ప్రతి exchange వాళ్ళు కూడా దీన్ని చూడాల్సిందే, దాన్ని చూసి ఆలోచించాల్సిందే. క్రిప్టో కొన్న ప్రతి ఒక్కరూ మన exchange the best exchange, నేను అందులో పోవాలా, ఇక్కడ కాదు, క్యూ ఎక్స్చేంజ్లో పోవాలా, ఆ డీక్యూలోకి వెళ్ళిపోవాలా. అందులోకి వెళ్ళిపోతుంది కానీ నా కాయిన్ సేల్ అవ్వదు. అందులోకి వెళ్ళిపోతుంది కానీ నాకు ఫ్రీగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ కానీ, ఈ ఐఎస్డిటీస్ కానీ ఇవన్నీ ఎంత ఈజీ చేసి అదనంగా ఇంత గొప్పగా ఇచ్చాడు. ఆ గొప్పతనం నేను ఆ మీటింగ్లో చెప్తాను. Thank you.